జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. Vaddiparti Padmakar గారు అవధూత దత్తపీఠానికి, శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమానికి, దత్తభక్తులకి కూడా ఎంతో ప్రీతిపాత్రులు, అందరికీ చాలా సుపరిచితులు. ధర్మ ప్రచారాన్ని చేస్తూ కవిత్వాన్ని, సరస్వతి అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని సంస్కృతి సంప్రదాయాలు ధర్మ ప్రచారం కోసమే వినియోగిస్తూ ప్రణవ పీఠాన్ని స్థాపన చేసి ప్రణవ పీఠాధిపతులుగా ఉంటూ చాలా విశేషమైన సమాజ సేవ చేస్తూ అందరికీ కూడా సాధనలో, ఆధ్యాత్మిక మార్గంలో ఎంతో సహకరిస్తూ ఉన్నారు. వారి శిష్యులు అందరూ కలిసి ఎంతో భక్తిగా, ప్రేమగా 30, 31, 1, 2 ఈ తేదీల్లో వారి షష్ఠి పూర్తి మహోత్సవాల్ని జరుపుతూ ఉన్నారు. ఈ వార్త విని చాలా సంతోషమైంది, చాలా ఆనందమైంది. వారికి ఇవన్నీ అవసరం లేదు, అయినా షష్ఠి పూర్తి అనేది మన వేదాల్లో చెప్పినటువంటి శాంతులలో చాలా ముఖ్యమైన శాంతి కనుక వారు ఎంతో ఆరోగ్యంగా, ఇంకా గొప్ప ఉత్సాహంతో, మంచి శక్తితో, ఇంకా ఎక్కువగా అందరికీ కూడా ప్రేరణ కలిగిస్తూ అందరినీ ధర్మ మార్గంలో నడిపిస్తూ ఉండాలి. అందుకోసం ఈ షష్ఠి పూర్తి మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. వేదంలో మనం వింటూ ఉంటాం, శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇటువంటి మంత్రాలు మనకి వినిపిస్తూ ఉంటాయి. వేదం చెప్పిన ఆయుస్సు 100 సంవత్సరాలు అని సామాన్యంగా అందరికీ తెలుసు. కానీ అధిక మాసాలు అన్నీ కలుపుకుంటే వేదం చెప్పిన శతాయుస్సును 120 సంవత్సరాలు అని చెప్పి శాస్త్రాలు తేల్చాయి. 120 సంవత్సరాలు ఒక పెద్ద చక్రము పూర్తి అయితే అందులో సగము 60 సంవత్సరాలు. అందుకనే 60 అని అంటాం మనం. షష్ఠిని 60 అంటే అరవెయ్యి అని. అంటే 120 సంవత్సరాలు 1000 సంవత్సరాలతో సమానం. అందులో అర్ధం 60 సంవత్సరాలు. కనుక ఈ షష్ఠి పూర్తి అనేది చాలా ముఖ్యం.
మళ్ళీ ఇంకొక సగం ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది. అందువల్ల ఆ వేదం చెప్పినటువంటి ఆ హోమాలు, ఆ శాంతులు అవన్నీ కూడా చేసుకుని ఇంకా ఆరోగ్యంగా ఎవరైనా సరే ఆ జీవితాన్ని సాగించాలి అనేటువంటి దృష్టితో ఈ శాంతి చేసుకుంటారు. అందరూ ఈ శాంతి చేసుకోవటం ఉన్నప్పటికీ విశేషంగా ఇలా Vaddiparti Padmakar గారు ఎంతో సమాజానికి మేలు చేస్తూ ఉండేటువంటి వారు ఈ శాంతి చేసుకోవటం అనేది చాలా సంతోషం. పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు అంటే పద్మాకర్ గారికి ఎనలేని భక్తి, ప్రేమ. స్వామిజీ వారికి కూడా వారంటే ఎంత ఇష్టం. ఆశ్రమానికి పిలిపించుకుని భాగవతం చెప్పించుకుని పూర్తిగా కూర్చుని స్వామిజీ వారు కూడా విన్నారు. అంత ఇష్టము స్వామిజీ వారికి. అటువంటి పద్మాకర్ గారికి ఇప్పుడు ఈ షష్ఠి పూర్తి జరుగుతూ ఉండటం అనేది అందరికీ ఎంతో ఆనందం, మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. వారు ఈ శాంతితో ఆరోగ్యంగా ఆనందంగా దంపతులు ఇంకా ఎక్కువగా ప్రజల్ని, భక్తుల్ని ప్రేరేపిస్తూ అందరికీ కూడా సన్మార్గాన్ని చూపించే ఈ విషయంలో భగవంతుడు వారిని పరిపూర్ణంగా ఆశీర్వదించాలి అని చెప్పి ఈ సందర్భంగా ఆ దత్తాత్రేయ స్వామిని, గురుదేవుల్ని కూడా ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉండేటువంటి వారి శిష్య బృందానికంతా కూడా గురుదేవుల పరిపూర్ణమైన అనుగ్రహం, ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసేటువంటి శక్తి, యుక్తి, భక్తి వారికి కలగాలి అని చెప్పి కూడా భగవంతుడిని ప్రార్థన చేస్తూ ఈ అన్ని కార్యక్రమాలు బాగా జరగాలి. వారు అద్భుతమైన అవధానం చేస్తారు. ద్విసహస్రావధాని, ఎన్నెన్నో భాషల్లో వారికి ప్రావీణ్యం ఉన్నది. అలా ఒకవైపు ఈ కవితాఝరి, ఈ కవిత్వం ప్రవాహం ఇలా కొనసాగుతూనే అలాగే ఎంతోమందికి ఆధ్యాత్మిక సాధనా మార్గాన్ని కూడా వారు చూపెడుతూ, అలాగే మంత్రోపదేశాలు కూడా చేస్తూ ధర్మ విషయంలో కూడా సామాన్య జనాన్ని, విశేషంగా యువతీ యువకుల్ని ప్రేరేపిస్తూ వారు ముందుకి నడిపిస్తూ ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగుతూ ఉండాలి. వారు మంచి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ వారికి శుభాశీస్సులు అందిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.